హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియోలో నేను 1 మంత్కి ఒకసారి ఇల్లు డీప్ క్లీనింగ్ ఎలా చేసుకుంటానన్నది షేర్ చేస్తానండి. ఫస్ట్ ఎప్పుడు క్లీన్ చేస్తానో చెప్తాను. నాకు పీరియడ్స్ అయిపోయిన తర్వాత 5వ రోజు తలస్నానం చేసి ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేసుకుంటానండి. 4వ రోజు తలస్నానం అవ్వగానే ఫస్ట్ కిచెన్ క్లీన్ చేసేసుకుంటాను. ఈ వీడియోలో అయితే కిచెన్ క్లీన్ చేయడం చూపించట్లేదండి, మిగతా ఇల్లంతా ఎలా క్లీన్ చేసుకుంటానో చూపిస్తాను. 4వ రోజు ఇల్లంతా క్లీన్ చేసుకుంటానండి. వంట అది చేసుకోవాలి కదా, అందుకని 4వ రోజు స్నానం అయిపోగానే ఫస్ట్ కిచెన్ అంతా అయితే డీప్ క్లీనింగ్ చేసేసుకుంటానన్నమాట. 5వ రోజు హాలు, బెడ్రూమ్స్ ఇవన్నీ అయితే క్లీన్ చేసుకుంటానండి. ఇప్పుడు హాలు, బెడ్రూమ్స్ ఎలా క్లీన్ చేసుకుంటానన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. నేను పీరియడ్స్లో ఉన్నప్పుడు ఇంట్లో వంట చేస్తానా అని మీకు ఎవరికైనా డౌట్ రావచ్చు. ఖచ్చితంగా చేస్తానండి. వంట నేను తప్ప ఇంకెవరికి రాదు. మా ఇంట్లో మా హస్బెండ్కి రైస్ పెట్టడం కూడా రాదనమాట. ఒక్క కాఫీ పెట్టడం మాత్రమే వచ్చు. అది కూడా కరోనా టైంలో నేర్చుకున్నారు. నేను కాకపోతే ఇంకెవరు వంట చేసేవాళ్ళు లేరనమాట. అందుకని ఆ 3 రోజులు కూడా వంట ఖచ్చితంగా చేస్తానండి నేను, తప్పదు ఇంకా. ఎందుకంటే ఇంకెవరూ లేరు కాబట్టి చేస్తున్నాను అనమాట. మామూలుగా మా ఇళ్ళల్లో అయితే సైడ్కే కూర్చుంటారండి. కూర్చొని మిగతా ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు హెల్ప్ చేసి చేస్తారు. మా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరు, నా తోడు ఇంకెవరు లేరు కాబట్టి చేయడానికి నేనే చేసుకుంటానండి ఖచ్చితంగా. ఎందుకు చెప్తున్నాను అని అంటే ఒక కామెంట్ వచ్చిందనమాట, మీరు ఇంట్లో కలిపేసుకుంటారా అని అడిగారు ఒకరు నన్ను. అందుకని ఇప్పుడు చెప్తున్నానండి. చాలా రోజులైంది కామెంట్ వచ్చి, ఇప్పుడు గుర్తొచ్చింది వీడియో చేస్తుంటే, అందుకని చెప్తున్నానండి. నేను 3 రోజులు ఇంట్లో ఏమీ ముట్టుకోకుండా పక్కన కూర్చుంటే చేసి పెట్టడానికి నాకు ఎవ్వరూ లేరండి, నేనే చేసుకోవాలి. అందుకని నా పని నేనే చేసుకుంటానన్నమాట. ఆ 3 రోజులు అయిపోయిన తర్వాత 4వ రోజు తలస్నానం చేసి కిచెన్ క్లీన్ చేసేసుకొని వంట చేసేసుకుంటాను మామూలుగా. ఆ 3 రోజులు మాత్రం పప్పులు, బియ్యం డబ్బాలు అవన్నీ ఏమీ ముట్టుకోనండి. వంటకి ఏం కావాలో అవి పాపతో కానీ మా హస్బెండ్తో కానీ తీయించుకుంటానన్నమాట. మామూలుగా వంట ఆ స్టవ్ మీదే చేసేస్తాను. అయిపోయిన తర్వాత మొత్తం అంతా క్లీన్ చేసుకుంటానన్నమాట. ఒకరు అడిగారండి, అందుకని ఇంత క్లియర్గా చెప్తున్నాను. బయట నుంచి తెచ్చుకోవచ్చు కదా అని మీకు ఎవరికైనా డౌట్ రావచ్చు. బయట నుంచి తెచ్చుకున్నా కూడా అక్కడ మడి కట్టుకొని ఎవరు వంట చేయరు కదండి. నాలాంటి వాళ్ళు అక్కడ కూడా ఉండుండొచ్చు కదా. అందుకని బయట నుంచి తెచ్చుకునే లాంటివి అయితే చేయమండి మేము. నేనే వంట చేస్తాను, మేమే తింటామన్నమాట. మా హస్బెండ్ తిరుమలలో జాబ్ చేస్తారు కాబట్టి ఆ 3 రోజులు బట్టలు ఉతకడము అలాంటివి అయితే ఏమీ చేయనండి నేను. 3 రోజులు అయిపోయిన తర్వాత బట్టలు అవి ఉతుకుతానంటే, ఎందుకంటే ఆ టైంలో నేను ముట్టుకున్నవి మళ్ళీ ఆయన కొండకు వేసుకెళ్తారేమోనని నాకు భయం. మేము కూడా పూజలు అవి చేసుకుంటాం కదా ఇంట్లో, ఒకవేళ తెలియకుండా టక్కున డ్రెస్ వేసుకున్నాను అనుకోండి, కరెక్ట్ కాదు కదా. అందుకని ఆ టైంలో బట్టలు మాత్రం ఉతకనండి నేను. మిగతా పనులన్నీ అయితే మామూలుగా చేసేసుకుంటాను. ఇల్లు ఊడవడము, వంట చేయడం ఇవన్నీ అయితే చేసేస్తానన్నమాట. పైన పడుకోవడం అలాంటివి కూడా ఏమీ చేయనండి. మంచం మీద, దివాన్ మీద, అంటే కుషన్ ఉన్న దాని మీద దేని మీద కూడా కూర్చోవడం కానీ పడుకోవడం కానీ చేయను. ఓన్లీ ప్లాస్టిక్ కుర్చీలోనే కూర్చుంటాను. పడుకోవడం కూడా కింద చాపేసుకొని పడుకుంటానండి, అంతే. అవి మాత్రమే ఫాలో అవుతానండి. ఇంకా మిగతా అంతా ఇంట్లో మామూలుగానే ఉంటాం మేము.
ఇంట్లో ఎవరైనా చేసి పెట్టే వాళ్ళుండి ఆ 3 రోజులు కదలకుండా ఏమీ ముట్టుకోకుండా ఒక దగ్గర కూర్చోమని ఎవరైనా చెప్తే నేనైతే హ్యాపీగా కూర్చుంటానండి. ఆ 3 డేస్ చాలా చిరాగ్గా ఉంటుంది కదా! రెస్ట్ కూడా దొరుకుతుంది మనకి. మామూలుగా ఎవరినైనా అలా కూర్చోమంటే చాలా కోపం వచ్చేస్తుంది. వాళ్ళకి ఏంటి మడి ఆచారాలు అంటూ ఇవన్నీ ఏంటి ఈ రోజుల్లో కూడా అని అంటారు. కానీ అలా రెస్ట్ తీసుకోవడం మనకే మంచిదండి. బాడీకి చాలా రెస్ట్ దొరుకుతుంది. ఆ 3 డేస్ కూడా రెస్ట్ లేకుండా ఇంట్లో పనంతా చేస్తుండడం వల్ల ఈ రోజుల్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇదివరకు రోజుల్లో పెద్దవాళ్ళు చూడండి హ్యాపీగా రెస్ట్ తీసుకునేవాళ్ళు ఆ 3 డేస్. ఇప్పుడు కూడా చాలా హెల్తీగా ఉన్నారు అమ్మమ్మలు, పెద్దమ్మలు అందరూ కూడా. మనమే చిన్న ఏజ్‌లోనే చాలా ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి దీనివల్లే. ఆ 3 డేస్ ఎవరైనా చేసి పెట్టే వాళ్ళుంటే హ్యాపీగా చేయించుకొని కూర్చొని రెస్ట్ తీసుకోండి. నాకైతే నేను చేసుకోకపోతే గడవదండి. మా ఇంట్లో ఇంకెవరు లేరు కాబట్టి నేనే చేసుకోవాలనమాట. నాకైతే రెస్ట్ అనేది ఉండదు. ఆ 3 డేస్ కూడా నేను చాలా వరకు పనులు చేస్తూనే ఉంటాను. కాకపోతే ఏంటంటే అన్నీ ముట్టుకోవడం అలాంటివి కాకుండా ఎంత అవసరమో అంతవరకు మాత్రమే పనైతే చేసుకుంటాననమాట. ఈ విషయం గురించి కూడా వీడియోస్ చేయాలని ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెడతారేమోనని ముందే చెప్తున్నానండి. ఇది ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి ఉండే ప్రాబ్లమే. దీని గురించి మాట్లాడితే తప్పేమీ లేదు. పైగా మీరు ఇంట్లో కలుపుకుంటారా అని కామెంట్ చేస్తున్నారు కాబట్టి క్లియర్‌గా చెప్తున్నాననమాట. ఇంకా పూజ ఎప్పుడు చేసుకుంటామంటే మేమైతే 4 డేస్, 5 డేస్ పూజ అయితే చేయమండి. ఇప్పుడు ఐదో రోజు ఇల్లంతా ఇలా డీప్ క్లీనింగ్ చేసుకున్న తర్వాత ఆరో రోజు మార్నింగ్ దేవుడి రూమ్ అంతా కూడా క్లీన్ చేసుకుంటాను. మళ్ళీ తలస్నానం చేసి అప్పటి నుంచి పూజలైతే చేస్తామండి. మధ్యలో 5 రోజులు పూజ అయితే చేయననమాట నేను. మామూలుగా సైడ్‌కి కూర్చొని మనం ఏమీ ముట్టుకోకుండా ఉంటే ఇంట్లో మగవాళ్ళు పూజ చేసుకోవచ్చండి. కాకపోతే చెప్పాను కదా! నేను ఇంట్లో తిరుగుతూనే ఉంటాను కాబట్టి పూజ అయితే చేయమనమాట మేము. ఇంకా ఆరో రోజు నుంచి పూజలైతే చేసుకుంటామండి. నాలుగో రోజు తలస్నానం చేసి కిచెన్ అంతా డీప్ క్లీనింగ్ చేసేసుకున్నానండి. ఐదో రోజు మిగతాదంతా క్లీన్ చేసుకుంటున్నాననమాట. నెక్స్ట్ మంత్ క్లీన్ చేసినప్పుడు కిచెన్ ఎలా డీప్ క్లీనింగ్ చేసుకుంటానో కూడా చూపిస్తానండి. నిన్న వీడియో తీద్దామంటే కుదరలేదనమాట ముందు రోజు. ఈ రోజు ఇంకా సిరిపాపను వీడియో తీయమని అడిగితే అదైతే తీస్తుందనమాట. ఇలా డీప్ క్లీనింగ్ అవి చేస్తున్నప్పుడు ఇంకొకరు వీడియో తీస్తే మనకి ఈజీగా ఉంటుంది కదా! నిన్న కుదరలేదండి వీడియో తీయడం. ఇవాళ అయితే సిరి తీస్తుంది వీడియో నాకు. ఇంక ఇల్లు ఎలా క్లీన్ చేసుకుంటానంటే ఫస్ట్ అయితే విండోస్‌కున్న కర్టెన్స్ అన్నీ తీసి వాషింగ్ మిషన్‌లో అయితే వేస్తానండి. ఒట్టి కర్టెన్సే ఒక 3 సార్లు అయితే వేస్తాననమాట వాషింగ్ మిషను. అన్నీ ఒకేసారి వేస్తే అది తిరగదు కదండీ. ఎక్కువ కర్టెన్స్ ఉన్నాయి మాకు. కరెక్ట్‌గా ఒక 4 విండోస్ ఉన్నాయన్నమాట. ఒక్కొక్క దానికి 2 కర్టెన్స్ అయితే వేశానండి నేను. అవే ఒక 8 కర్టెన్స్ ఉంటాయి. డోర్ కర్టెన్స్ ఒక 4 ఉన్నాయన్నమాట. ఒక 3 సార్లుగా అయితే వేస్తాను. కర్టెన్‌కున్న రింగ్స్ అన్నీ ఊడిపోకుండా కర్టెన్ వాషింగ్ మిషన్‌లో వేసేటప్పుడు ఆ రింగ్స్ అన్నిటికీ ఒక దారం కట్టేసి వాషింగ్ మిషన్‌లో అయితే వేస్తానండి. అలా చేస్తే కర్టెన్‌కున్న రింగ్స్ అయితే ఊడిపోవన్నమాట. డైరెక్ట్‌గా వేస్తే ఖచ్చితంగా ఊడిపోయి వాషింగ్ మిషన్‌లో పడతాయండి. అందుకని ఎప్పుడు వాషింగ్ మిషన్‌లో కర్టెన్స్ వేసినా రింగ్స్ అన్ని కలిపి ఒక దారం కట్టేసి వాషింగ్ మిషన్‌లో అయితే వేస్తాను. వాషింగ్ మిషన్ అయిపోయిన తర్వాత కర్టెన్స్ ఆరేసే ముందు ఆ రింగులు కట్టిన తాడు తీసేసి నీట్‌గా అయితే ఆరేసుకుంటాననమాట. మళ్ళీ వేరే కర్టెన్స్ వేసేటప్పుడు మళ్ళీ కట్టి వేస్తానండి. అలా చేస్తే ఆ రింగ్స్ అవి ఊడిపోకుండా కర్టెన్స్ అన్ని చాలా నీట్‌గా ఉంటాయి. విండోకి కర్టెన్స్ అన్ని తీసేసిన తర్వాత కర్టెన్ రాడ్, విండో మెష్ డోర్లు అవన్నీ కూడా నీట్‌గా అయితే తుడిచేసుకుంటానండి. మెష్ డోర్లు అవన్నీ అయితే బ్రష్ పెట్టి క్లీన్ చేస్తాను. తర్వాత మిగతావన్నీ అయితే క్లాత్‌తోనే క్లీన్ చేసేస్తాననమాట.
ఫస్ట్ విండోస్ అన్నీ అయితే క్లీన్ చేశానండి. హాల్లో 2 విండోస్ ఉంటాయన్నమాట మాకు. మెయిన్ హాల్లో అలాగే డైనింగ్ హాల్లో ఒక్కొక్కటి ఉంటుందండి. 2 ఫస్ట్ విండోస్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత ఈ టీవీ స్టాండ్ దగ్గర ఉన్న బొమ్మలు ఇవన్నీ అయితే తీసి నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ స్పీకరు, తర్వాత ఇక్కడ దేవుడిది ఒకటి ఉంటుందన్నమాట, వెంకటేశ్వర స్వామిది. ఇవన్నీ కూడా నీట్గా క్లాత్తో అయితే తుడిచేసి మళ్ళీ అవన్నీ జరిపి వాటి కింద కూడా డస్ట్ అది ఉంటుందని ఫస్ట్ ఇవన్నీ అయితే ఊడ్చేసి మళ్ళీ వాటి ప్లేస్లో వాటిని అయితే పెట్టేస్తున్నానండి. వీటితోనే బూజులు అవి కూడా కొట్టేస్తాను. ఫ్యాన్లు క్లీన్ చేసేస్తాను. మొత్తం A to Z cleaning అంతా ఒక్క రోజులో చేసేసుకుంటానండి. మాకు హాల్లో పార్టీషన్ ఉంటుందన్నమాట. దాని మీద కూడా కొన్ని బొమ్మలు అయితే పెట్టానండి. అవన్నీ కూడా తీసి ఒకసారి క్లీన్ చేసేస్తున్నాను. ఫస్ట్ పొడి బట్టతో క్లీన్ చేసి తర్వాత వెట్ వైప్స్తో అయితే క్లీన్ చేస్తానండి. నేను క్లీనింగ్కి ఎక్కువగా వెట్ వైప్స్ అయితే వాడతానన్నమాట. కిచెన్లో క్లీనింగ్కి కానీ, బయట క్లీనింగ్ కానీ, దేవుడి పటాలు అవి క్లీన్ చేసుకోవడానికి కానీ మొత్తానికి కూడా నేను వెట్ వైప్స్ ఎక్కువగా వాడుతూ ఉంటానండి. నాకెందుకో వాటితో తుడిస్తే నీట్గా వస్తుంది అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ దుమ్మంతా ఒక క్లాత్తో తుడిచేసుకొని తర్వాత వెట్ వైప్తో అయితే తుడిచేస్తాను, నీట్గా ఉంటాయి. మాది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మేము ఉండేది రెంట్కే అనమాట. రెంట్ హౌస్ కాబట్టే మేము ఇంట్లో ఎక్కువగా వస్తువులు అయితే ఏమీ పెంచుకోవట్లేదండి. ఉన్న వాటిని ఈ ఇంటికి తగ్గట్టు సర్దుకుంటానన్నమాట. ఇల్లు మారినప్పుడల్లా వస్తువులు మార్చి ఆ ఇంటికి తగ్గట్టుగా కొనుక్కోవాలి అంటే చాలా డబ్బులు అయిపోతాయి. సొంత ఇల్లు అయితే ఒకసారి కొనుక్కుంటే ఎప్పటికీ ఉంటాయి. మేము ఉండేది రెంట్ హౌస్ కాబట్టి ఇల్లు మారి మళ్ళీ ఏ ఇంట్లోకి వెళ్తామో తెలియదు కదా, అందుకని ఏవి పడితే అవైతే కొననండి. అందుకే మా ఇంట్లో ఎక్కువగా డెకరేటివ్ ఐటమ్స్ అలాంటివి అయితే ఏమి ఉండవు. గోడలన్నీ కూడా ఖాళీగానే ఉంటాయన్నమాట. హాల్లో దేవుడి పటాలు ఒక 2 ఉంటాయండి. వెంకటేశ్వర స్వామి మెయిన్ గుమ్మం మీద, గుమ్మం దాటి బయటకు వెళ్ళేటప్పుడు ఆయనకి దండం పెట్టుకొని వెళ్తారని గుమ్మం మీద ఒక వెంకటేశ్వర స్వామి పటం అయితే పెట్టుకున్నాను అనమాట. హాల్లో మా సిరిపాప ఫోటో ఒకటి ఉంటుంది, అంతేనండి. ఇంకేమీ ఉండవు, గోడలన్నీ ఖాళీగానే ఉంటాయన్నమాట. నాకు అలాగా ఉంటేనే ఇష్టం అండి. ఇంట్లో అన్నీ సర్దేయడం ఇష్టం ఉండదన్నమాట. సింపుల్గా ఉండడమే నచ్చుతుంది నాకు. అందుకని నేను ఎక్కువ డెకరేటివ్ ఐటమ్స్ అలాంటివి అయితే ఏమీ కొనను అనమాట. ఇంక ఈలోగా వాషింగ్ మిషన్ అయితే అయిపోయిందండి. ఇంకొకసారి అయితే కర్టన్స్ ఆరేస్తున్నాను. ఇవి ఆరేసేసి మళ్ళీ ఇంకో రౌండ్ అయితే వాషింగ్ మిషన్ వేసానమాట. ఈలోగా ఫ్యాన్లు అవి కూడా తుడిచేసానండి. ఫ్యాన్లు తుడిచేటప్పుడు వీడియో తీయలేదు నేను. ఎత్తు స్టూల్ ఉంటుంది కదండి, దాని మీద ఎక్కి అయితే ఫ్యాన్లు అయితే తుడుస్తానమాట. కానీ ఇప్పుడు ఆ వీడియో చూసారంటే మా వారు తిడతారు, పడిపోతావు, ఏ తల పగులుతుందని తిడతారనమాట. అందుకని అదైతే షూట్ చేయలేదండి నేను. ఎందుకంటే హైట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఎత్తుగా ఏదైనా వేసుకొని ఎక్కితేనే ఫ్యాన్ అందుతుంది మనకి. కానీ ఆ వీడియో చూస్తే ఖచ్చితంగా తిడతారు ఆయన. అందుకని అదొక్కటి మాత్రం షేర్ చేయట్లేదండి. ఫ్యాన్లు అవి కూడా క్లీన్ చేసేసుకున్నాను నేను. అవన్నీ క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా బెడ్రూమ్స్కున్న డోర్ కర్టన్స్ అయితే తీస్తున్నానండి. కర్టన్స్ తీసేసి ఆ కర్టన్ రాడ్ అవన్నీ తీసి అక్కడంతా బూజులు అవి అయితే కొట్టేశాను అనమాట. నీట్గా తుడిచి మళ్ళీ పెట్టేస్తున్నానండి. నెలకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఇల్లు చాలా నీట్గా ఉంటుందండి, డస్ట్ అది లేకుండా. అందుకనే నేను ఎవ్రీ మంత్ కూడా ఇలా క్లీన్ చేసుకుంటానన్నమాట. ఇల్లు చూడటానికి బాగుంటుంది, మనకి ప్రశాంతంగా ఉంటుంది. ఇల్లంతా దుమ్ము దుమ్ముగా ఉంటే అసలు ఉండలేనండి నేను. నీట్గా చేసుకుంటాను ఇల్లు ఎప్పటికప్పుడు. ఓపిక లేకపోయినా సరే తుడిచేస్తూనే ఉంటానన్నమాట. అందుకే ఇంట్లో తిట్లు తింటూ ఉంటాను. మా వారు ఎప్పుడు అలా చేస్తూనే ఉండు, పని అలా చేస్తూనే ఉంటావు నువ్వు అని చెప్పి తిడుతూ ఉంటారనమాట.
మా వారే అనుకుంటే ఈ మధ్య మా సిరి కూడా తయారైందండి. అమ్మ అస్తమానం తుడుస్తూనే ఉంటావా? నీట్‌గానే ఉంది కదా! అక్కడ దుమ్మే ఉందనమ్మా అన్ని సార్లు తుడుస్తా అని మాట్లాడుతుందండి అది కూడా. అత్తగారి లేని లోటైతే మా సిరి తీరుస్తుందండి నాకు. ఆవిడున్నా కూడా నన్ను ఇన్ని మాటలు అనేవారో కాదో తెలీదు కానీ, మా సిరి మాత్రం ప్రతిరోజు ఏదో ఒకటి అంటూనే ఉంటుంది నన్ను. అలా క్లీన్ చేయకు, ఇలా క్లీన్ చేయకు, అదెందుకు చేస్తావమ్మా, ఇదెందుకు చేస్తావు, ఇంక ఇదే గొడవ దానికి నాకు. ఈ మధ్య హాలిడేస్ కదండీ ఇంట్లో ఉంది. ఈ వీడియో కూడా అదే తీస్తుందనమాట. అమ్మ ఇంతెలా క్లీన్ చేయాలా ఇల్లు అని అడుగుతుంది. బెడ్‌రూమ్‌లో మంచము, మా పెళ్లి ఫోటో తప్ప మరి ఇంకేమీ ఉండవండి. వార్డ్‌రోబ్‌లో మా ముగ్గురు బట్టలు ఉంటాయన్నమాట. ఇంకా గోడలన్నీ కూడా ఖాళీగానే ఉంటాయండి. ఇందాకే చెప్పాను కదా! ఇంట్లో ఏమీ పెట్టను నేననేసి. బెడ్‌రూమ్ కూడా సింపుల్‌గానే ఉంటుందండి. మంచం ఉంటుంది. ఒక పెళ్లి ఫోటో ఒకటి బెడ్‌రూమ్‌లో పెట్టుకున్నామనమాట అంతే. ఇంకా ఆ ఫోటో అవన్నీ కూడా తుడిచేసుకున్నాను. ట్యూబ్ లైట్స్ అవి కూడా తుడుస్తానండి. మధ్య మధ్యన వీడియోస్ అయితే కొంచెం తీయలేదు కానీ ట్యూబ్ లైట్స్ అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాననమాట. ఇది డస్టింగ్ టేబుల్ అండి. మాకు ఒక డస్టింగ్ టేబుల్ ఉంది. ఇది ఇంట్లో వచ్చేసిందనమాట వుడ్ వర్క్‌తో పాటు. ఇంకా మాకున్నది చిన్న రూమ్‌లో అయితే పెట్టేసామండి. ఒకవేళ ఇల్లు ఖాళీ చేసి వేరే ఇంట్లోకెళ్తే అక్కడ ఎలా ఉంటుందో తెలీదు కదా! అందుకనే ఆ డ్రెస్సింగ్ టేబుల్ తీసేయకుండా చిన్న బెడ్‌రూమ్‌లో ఉంచామనమాట మాది. ఇది ఓనర్ వాళ్ళు ఇచ్చిందేనండి. వుడ్ వర్క్‌తో పాటు చేయించేశారు వాళ్ళు. వెనక అద్దానికి బ్యాక్ సైడ్ ఏమో అన్ని బ్యాంగిల్ బాక్సులు అలాంటివన్నీ అయితే పెట్టుకున్నానండి. సిరిపాప హెయిర్ బ్యాండ్స్ అవన్నీ అయితే పెట్టాననమాట. ఇంకా కింద ఒక 2 డ్రాస్ ఉంటాయండి. రోజు వాడేవన్నీ అందులో ఉంటాయన్నమాట. ఇంకా అద్దం అవన్నీ కూడా నేను ఇంట్లో ఉన్న ప్రతిదీ కూడా అద్దాలన్నీ కూడా నీట్‌గా కూడా వెట్ వైప్స్‌తోనే తుడుస్తానండి. నీట్‌గా వస్తాయని. ఇంకా అంతా తుడవడము, డస్టింగ్ అదంతా అయిపోయిన తర్వాత ఇల్లయితే ఊడ్చేస్తున్నాను. హాల్‌లో సోఫాలైతే ఏమీ లేవండి. దివాను, 2 టబ్ చైర్స్ అయితే వేశాననమాట. ఒక బీన్ బ్యాగ్ ఉంటుంది. అంతే. ఇంతకుముందు సోఫా ఉండేదండి పాత ఇంట్లో. ఈ ఇంట్లోకొచ్చేటప్పుడు అది ఓల్డ్ అయిపోయిందనేసి OLXలో పెట్టి సేల్ చేసేసామనమాట. ఇంక ఇక్కడికొచ్చిన తర్వాత కొత్తది తీసుకుందామని అనుకున్నాం కానీ, ఈ ఇంట్లోకొచ్చి 1 ఇయర్ అయిపోయింది కానీ ఇప్పటి వరకు కుదరలేదండి సోఫా తీసుకోవడము. ఇంకేదో గడిచిపోతుంది కదా! అది లేకపోయినా పర్వాలేదులే నెమ్మదిగా తీసుకుందామని సోఫా అయితే తీసుకోలేదనమాట. ఇంక ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత ఇంక తడి బట్టయితే పెడుతున్నానండి. ఇల్లు కడగడం అయితే కుదరదు. నీళ్లు పోవడానికి ఇక్కడ అవకాశం లేదండి. అందుకని తుడవడమే. కడగడాలు అవి అయితే లేవనమాట. నాకు పాత ఇంట్లో అయితే కడగడానికి అవకాశం ఉండేదండి. నెలకొకసారి ఇల్లయితే కడిగేసుకునేదాన్ని. కొంచెం మరీ కడగడం అంటే బకెట్లు బకెట్లు నీళ్లు పోయడం కాదు కానీ, సింపుల్‌గా నీళ్లు చల్లినట్టుగా చీపురుతో ఊడ్చేసేసి తర్వాత మళ్ళీ తుడిచేసుకునేదాన్ని. నీట్‌గా అయిపోయేది. ఈ ఇంట్లో అయితే ఆ అవకాశం కూడా లేదండి. ఇల్లు అసలు కడగడానికి ఉండదిక్కడ. అందుకని జస్ట్ తుడిచేసుకోవడమే అనమాట. ఆ తుడిచే వాటర్‌లో కొంచెం పసుపు, కల్లుప్పు వేసి తుడుస్తానండి. ఇలా డేట్ అయిపోయిన తర్వాత ఇల్లు క్లీన్ చేసుకునేటప్పుడు నీట్‌గా ఉంటుందని. ఇవన్నీ చేసుకునే లోపల కర్టెన్స్ అయితే ఆరిపోయాయండి. మళ్ళీ ఎక్కడివక్కడైతే వేసేస్తున్నాననమాట. నాకు వేరే సెట్ లేదండి. ఒకటే కర్టెన్ సెట్ ఉంది నా దగ్గర. అందుకని ఇవే ఉతికిన వెంటనే ఆరిపోయిన వెంటనే వేసేస్తాననమాట.
సమ్మర్ కదండి, వెంటనే ఆరిపోతున్నాయి అనమాట. అసలు అలా తీసుకొచ్చి వాషింగ్ మిషన్లోంచి డైరెక్ట్గా కూడా ఇక్కడ విండోస్కి వేసేయొచ్చండి. సాయంత్రానికల్లా ఆరిపోతే ఎటు కిటికీల దగ్గర వేడిగానే ఉంటుందన్నమాట. తొందరగానే ఆరిపోతాయి. కాకపోతే కొంచెం నీట్గా ఉంటాయని నేను కొంతసేపు ఎండలో వేశాను. అసలు 10 నిమిషాల్లో ఆరిపోయాయండి. ఎండ బాగా ఉందన్నమాట బయట. ఒక 10 నిమిషాల్లో అయితే ఆరిపోయాయి అనమాట. ఇంకా అన్ని విండోస్కి కర్టన్స్ అయితే వేసేస్తున్నాను. ఈ పనంతా అవ్వడానికి చాలా టైం పడుతుందండి. కనీసం నాకు మధ్యాహ్నం 2:30 అయిపోయిందనమాట. పొద్దున 9:30కి టిఫిన్ చేసి కరెక్ట్‌గా పని స్టార్ట్ చేశానండి. ముందే వంట అయితే చేసి పెట్టేసుకున్నాను. మళ్ళీ ఇంత పని చేసిన తర్వాత వంట చేయాలంటే ఓపిక ఉండదండి. అందుకని మార్నింగ్ వంట అయితే చేసేసాను. చేసేసి బ్రేక్‌ఫాస్ట్ చేసి పని అయితే స్టార్ట్ చేశాననమాట. ఇప్పుడు ఈ పని అయిపోగానే భోజనం చేసేయొచ్చు కదా, పాపకు కూడా ఆకలేస్తుందని లేట్ అవ్వకూడదని ఫస్టే వంట అయితే చేసేసానండి. మధ్యలో ఒకసారి వెళ్ళి రైస్ కుక్కర్‌లో రైస్ అయితే పెట్టి వచ్చేసాననమాట. కర్టన్స్ అన్నీ వేయడం అయిపోయిన తర్వాత బెడ్షీట్స్ అయితే వేస్తున్నానండి. మామూలుగా కర్టన్స్ అయితే నెలకొకసారి ఉతుకుతాను, కానీ బెడ్షీట్స్ అయితే వారానికి ఒకసారి మారుస్తూనే ఉంటానండి. హాల్లో ఉన్న దివాన్ది, 2 బెడ్రూముల్లో ఉన్న బెడ్లువి వారానికి ఒకసారి మార్చి మళ్ళీ దుప్పట్లు మారుస్తూనే ఉంటానన్నమాట. కర్టన్స్ మాత్రం నెలకొకసారి మాత్రమే ఉతుకుతానండి. ఈలోగా మధ్యలో పండగలు అలాంటివి ఏమన్నా వచ్చాయనుకోండి, మళ్ళీ అప్పుడు క్లీనింగ్ అయితే చేసుకుంటాను అనమాట. అప్పుడు ఇంత డీప్ క్లీనింగ్ అయితే ఏమీ చేయనులేండి. నెల నెల చేస్తాను కాబట్టి ఇల్లు నీట్గానే ఉంటుందన్నమాట. ఇదండి నా క్లీనింగ్ వీడియో. పొద్దున 9:30కి మొదలుపెట్టాను. కరెక్ట్‌గా 2:30 అయింది నా పనంతా అయ్యేసరికి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.